అన్న, మన డైరీ ఫామ్ ఎక్కడ ఉంటా అన్న?
ఇది కమ్మదానం దగ్గరలో ఉంటుంది. కమ్మదానం
కమ్మదనం రోడ్డుకి మన షాద్నగర్ నుంచి 2 కిలోమీటర్లు వస్తుందా?
3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు వస్తుంది. ఓకే, మన తానా అంటే వారానికి వారానికి ఎన్ని ఆవులు లోడ్ దిగుతాయన్నా?
వారానికి 10-15 ఆవులు దిగుతాయి.
ఓకే, ఇప్పుడు మనకి ధరలు ఎంత నుంచి పెట్టుకోవచ్చన్నా మనకి ఈ ఆవుల దిగుతా?
ధరలు మనం 95 నుండి.
అంటే ఒక 60 నుంచి ఉంటాయా లేకపోతే 50 నుంచి?
ధరలు 55 నుండి మన దగ్గర దొరుకుతాయి.
55 నుంచి దొరుకుతాయి. ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అంటే మన తానా ఏ వారం వస్తాయన్నా?
ప్రతి శుక్రవారం దిగుతాయి, సోమవారం దిగుతాయి.
ఓకే, సోమవారం శుక్రవారం. ఓకే, సోమవారం శుక్రవారం అయితే దిగుతాయి ఫ్రెండ్స్. మనకైతే చూస్తున్నారు కదా, ఆవులు అయితే చూపించాను. మీ తానా పాలు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే మనకి గ్యారంటీ ఉంటా అన్న? ఇప్పుడు ఆవు తీసుకుపోయినాక గుడ్ల మీద కానీ మనకి ఇప్పుడు చల్లు కూడా ఫెయిల్ అయిన
కానీ 4 సార్లు ఫెయిల్ అయితే రిటర్న్ ఇస్తాం.
రిటర్న్ ఇస్తారు. అంటే మనం మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తారు ఆవును కూడా?
అవును, ఎక్స్చేంజ్ చేసి వేరే ఆవును ఇస్తాం.
ఓకే ఓకే, మనకి చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ 2 బోట్లు ఉండి పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అంట. ఈ ఆవు గురించి చెప్పండి అన్న మళ్ళీ.
ఈ ఆవు HF cross.
HF cross. Okay, మనకి డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలేదు, డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది.
పూటకు 12 లీటర్లు అని చెప్పేసి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే డెలివరీకి ఉందంటే పొడుగు నరాలు చూడొచ్చు. మనకైతే పూటకు వచ్చేసి మనకైతే ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
8 నుండి 9 లీటర్లు ఇస్తుంది.
8 నుంచి 9 లీటర్స్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఎండలు అట్టర్ చూడండి. అది ఇప్పుడు అంటే లోడింగ్ అయితే ఇప్పుడైతే వచ్చిందనమాట. మనకైతే 2 గంటలు అయితే అవుతుంది లోడు. ఇప్పుడు లోడ్ దిగే ఆవులు దీంట్లో దిగితే మనకైతే ఒక పూటకు వచ్చేసి 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. 9 9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మెయింటెనెన్స్ చేస్తే. ఇది మనకు సెకండ్ లాక్ వచ్చినా అన్న?
సెకండ్ లెఫ్ట్ డెలివరీ
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినా అంట ఫ్రెండ్స్. మనకైతే మనకు చూడొచ్చు. ఇది ధర ఏం చెప్తారన్న మళ్ళీ దీనికి?
95,000 చెప్పింది.
95,000 చెప్తారు. ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ వస్తే ఒక 1000 రూపాయలు అటు ఇటు.
ఒక అంటే 95,000 చెప్తారు, ఇంకా తగ్గుతారు 2-3 వేలు కూడా.
దీనికి వచ్చి మాట్లాడితే
ఇప్పుడు రైతులు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి అనమాట. ఓకే, చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు. ఇదే అనమాట పెద్ద అయితే ఇదే అనమాట మనకైతే అన్నిట్లకంటే. చూద్దాం, చిన్న వాళ్ళు కూడా ఉన్నాయి, దాంట్లో దగ్గర కూడా వెళ్ళిపోదాము. ఓకే రండి, ఆ ఎంకలు అట్టర్ చూడండి అన్న. ఈ యావ గురించి చెప్పండి అన్న, రెండవ గురించి.
ఈ ఆవు HF cross, రెండో ఎత్తు తరపు 6 పళ్ళ మీద ఉంది.
HF cross, రెండో అయితే తరపు 6 పళ్ళమే ఉంది. ఓకే, ఇదంటే డెలివరీ అయిందన్న?
పూటకి 8 డెలివరీ అయింది. పూటకి 8 లీటర్లు ఇస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే డెలివరీ అయితే అయిపోయిందంట మనకైతే. అండ్ డెలివరీ అయ్యి అంటే ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయ్యి?
డెలివరీ అయ్యి 3 రోజులు అయింది.
ఒక 3 డేస్ అవుతుంది. ఓకే, ఇది సెకండ్ లాక్ వచ్చినా థర్డ్ అన్న?
చికెన్
సెకండా? సెకండ్ లాక్ వచ్చినా అంట ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ క్రాసా హెచ్ఎఫ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పొద్దున పాలు తీసేసారు కానీ ఎంతవరకు ఇచ్చిందన్న?
ఇది 15 లీటర్స్ ఇచ్చింది.
6?
15.
ఒక 6-6 లీటర్లు అయితే ఇచ్చిందంట. 6-6 అన్న?
8 లీటర్లు ఇస్తుంది ఆవు.
అంటే మనం మెయింటెనెన్స్ చేస్తే 8 లీటర్లు ఇస్తుంది. ఓకే, మనం మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంటే 8 లీటర్ల వరకు కూడా పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది వచ్చి సెకండ్ లాగా వచ్చినావంట. ఇది వచ్చే క్రాస్ అంట. మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
65,000.
65.
65.
ఓకే, 65,000. 65,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. చూడొచ్చు మనకైతే అవైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట.
సన్లు కూడా నాలుగు సన్లు అయితే అది సన్కట్ కూడా చూడొచ్చు. మనకైతే నాలుగైతే సమానం అయితే ఉన్నాయి అనమాట మనకైతే. అండ్ ఓకే, మనమైతే నెక్స్ట్ చార్జెట్కి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. ముంగల చూడొచ్చు ఆవుకైతే. ఇంకా అట్టర్ చూపిస్తానండి. ఇక్కడ ఇక్కడ మలపన్న అట్టర్ చూడండి. పొద్దున అయితే పొద్దుగాల మినిమం ఎన్ని ఇచ్చిందన్న?
పొద్దుగా జర్నీకి వెళ్ళి వచ్చింది, 15 లీటర్లు పాలు ఇచ్చింది.
ఓకే, 15 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట. ఓకే, నెక్స్ట్ చార్జెట్కి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న, మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్. ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అన్న?
సెకండ్ లాక్టేషన్.
ఇప్పుడు డెలివరీ అయితే?
డెలివరీ అయింది.
డెలివరీ అవ్వలే అన్న?
డెలివరీ కాలేదు ఇంకా.
ఫ్రెండ్స్, ఇక్కడ డెలివరీ అయితే ఇంకా అవ్వలే అంట మనకు వచ్చేసి. ఇంకా అట్టర్ చూపిస్తానండి. మనకు దీని డెలివరీ సమయం ఒక 15 డేస్ పెట్టుకోవచ్చా?
One week.
ఒక వన్ వీక్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. ఇంకా చేస్తే అనమాట. మొత్తానికి అయితే లూజ్ ఉంది. ఆ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయితే అయిపోతుంది అనమాట మనకైతే. దీని అయితే పాలచేప చెప్పండి అన్న.
8 లీటర్స్.
ఎంతనా?
కెపాసిటీ 8-9 లీటర్స్.
8-9 లీటర్స్ అంటే ఒక్క పూటకి?
ఒక పూటకి.
ఓకే, మనకు రెండు పూటలు వచ్చేసి 16 లీటర్లు పెట్టుకోమంటారా?
లీటర్లు.
ఓకే, మనకి రెండు పూటలు 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే. దీని అట్టర్ ఇగో పాలనారాలు చూడండి మనకైతే.
దాని పాలనారాలు.
సన్కట్ కూడా మన నాలుగైతే సమానం అవుతుంది అనమాట మనకైతే. అది చూడొచ్చు. ఇది బ్రీడ్ హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
HF cross.
HF cross అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
85,000.
85,000. ఏం తగ్గుతానా రైతులు వచ్చి మాట్లాడితే?
మాట్లాడితే తగ్గుతుంది రైట్.
ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. ఫ్రెండ్స్, చూసినారు, మనకైతే 85,000 అయితే చెప్తారనమాట. ఓకే, నెక్స్ట్ చార్జ్ అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న, యావ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, లోకల్లో తీసుకున్నా.
లోకల్ తీసుకురు.
లోకల్లో తీసుకున్నా.
ఓకే ఓకే మనకి ఇప్పుడు హెచ్ఎఫ్ క్రాస్. ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అన్న?
మూడో లాక్టేషన్.
త్రీయా? ఓకే, ఇప్పుడు డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలేదు ఇంకా.
అవ్వలేదు.
అవ్వలేదు.
ఒక ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఇది 6-6 లీటర్స్ ఇస్తుంది.
ఒక ఎంత సమయం?
6-6 లీటర్లు ఇస్తుంది.
ఆహా, 6 లీటర్లు ఇస్తుంది. ఎంత అంటే డెలివరీకి ఎంత సమయం పెట్టుకోవచ్చు?
డెలివరీకి వన్ వీక్ ఉంటుంది.
వన్ వీక్. ఫ్రెండ్స్, ఒక వన్ వీక్ అంటే 7 రోజులు అయితే సమయం పెట్టుకోవచ్చు అంట. మనకు చూడొచ్చు. మనకు ఒక ఆరు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట దీని దగ్గర అయితే మనకైతే. ఈ లోకల్ అంట.
ఇక్కడ పుట్టి ఇక్కడే పెరిగింది.
ఈ లోకల్ అంట మనకు వచ్చేసి. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిందంట. మన ప్రస్తుతానికి అయితే ఇవి చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారన్నమాట?
ఇది 58,000 చెప్పాను.
58,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట, చెప్పినారు కాకుండా. ఇక చూడొచ్చు. అండ్ అట్లా చూడండి. ఇంకా టైం పడుతుంది డెలివరీకి అయితే. ఇంకా 7 డేస్ అయితే టైం పెట్టుకోండి. ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది?
హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు చూడొచ్చు. ఓకే, మన నెక్స్ట్ చార్జ్ అయితే వెళ్ళిపోన్నాను మళ్ళీ. అన్న, ఈ పెద్ద గురించి చెప్పండి అన్న.
పెద్ద టైం 10 లీటర్స్ ఇస్తుంది.
టైంకి 10 లీటర్స్. ఓకే, ఇది బ్రీడ్ అన్న?
HF.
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 HF. మనకి డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిపోయింది.
ఇది ఎన్ని లొకేషన్ అన్న?
ఇది సెకండ్ లాక్టేషన్.
ఫ్రెండ్స్, ఇక్కడ సెకండ్ లొకేషన్ అంట మనకు వచ్చేసి. మనకు ఇంకా అట్టర్ చూడొచ్చు. టైంకి అయితే 10 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. ఇప్పుడు ఒక వన్ అవర్లో అయితే పాలు అయితే తీసేసారు అనమాట మనకైతే. ఇది మనకైతే అంటే ఇంకా మనం మెయింటెనెన్స్ చేసి ఇంకా పెరగొచ్చా అన్న?
10 10 11 లీటర్స్.
ఒక 10-11 వరకు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. అండ్ దీనికి అట్టర్ చూడొచ్చు, పొడుగు నరాలు చూడొచ్చు. అబ్బా చూసినారు కదా మనకైతే. ఇప్పుడైతే పాలైతే తీసేసారు అనమాట మనకైతే. ఇప్పుడు మనకి దీని ధర ఏం చెప్తారన్న?
1.20 చెప్పిన.
1.20. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు దీని దూడన్న?
దీని దూడ మగదూడ.
మగదూడ. ఫ్రెండ్స్ ఇక్కడ 1.20 చెప్తారు మనకి. ఇప్పుడు హైట్ కూడా చూడొచ్చు,
ఆవు ఐదు సైజు అంతా.
హైట్ కూడా బాగుంది. మన ప్రస్తుతానికి అయితే అంటే ఇక్కడ వచ్చి చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. ఇక చూడొచ్చు దీని దూడ ఇదే ఇదన్నా?
మగదూడ.
ఈ మగదూడ అంట, ఇదంట మనకు వచ్చేసి. ఓకే, నెక్స్ట్ ఇక లాస్ట్ ఉంది, లాస్ట్ దగ్గర కూడా వెళ్ళిపోదాము.
అలా
ఓకే రండి అన్న, ఈ యావ గురించి చెప్పండి అన్న.
95,000 ఉందన్న ఆవుది.
95,000 ఉంది. ఇంకా మనం తగ్గుతానా రైతులు వచ్చి మాట్లాడితే?
తగ్గుతుందన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ రైతులు వచ్చి మాట్లాడితే తగ్గుతుంట మనకైతే. ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అన్న?
ఈ సెకండ్ లెఫ్ట్.
సెకండ్ లొకేషన్. బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న.
హెచ్ఎఫ్ బ్రీడ్ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే అవ్వలేదు, ఇప్పుడు డెలివరీ అయితే అవ్వాలంట ఫ్రెండ్స్ మనకైతే.
అవ్వలేదు, డెలివరీ అవ్వలేదు.
ఇంకా డెలివరీ సమయం చెప్పండి అన్న.
డెలివరీ 1 వీక్లో డెలివరీ అయిపోతుందన్న.
ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకు ఆల్మోస్ట్ అయితే అయిపోయింది మొత్తానికి అయితే. ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. మనకు దీని అయితే పాలు చెప్పండి అన్న, పాలు ఎంతవరకు ఎత్తుకొచ్చును?
పాలు 8 to 9 litres ఇస్తుందన్న.
8 నుంచి 9, ఒక 8 చీరల నుంచి ఒక 9 చీరల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. 9 9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఒక్కరోజు అయితే. దీనికి ధర ఏం చెప్తారన్న?
నీకు 85,000 చెప్పినా ఫైనల్.
85,000. 85,000 అయితే చెప్తారనమాట. చూడొచ్చు బ్రీడ్ అయితే సెకండ్ లాక్టేషన్ అనమాట, హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. పొడుగు చూడండి, అట్టర్ చూడండి ఇంకలా. Okay, next go.